పువ్వులు కోసుకునేందుకు ఒక పద్ధతి ఉంటుందంటారు మన పెద్దలు. మన ఏదో వాకింగ్కి వెళ్ళినప్పుడు, లేదంటే బయటకు ఎక్కడైనా పొద్దున పూట వెళ్ళినప్పుడు ఆ గోడ మించి కనబడితే యజమానికి తెలియకుండానే పుసుకుని రెండు పువ్వులు, మూడు పువ్వులు, నాలుగు పువ్వులు ఏ ఒకటి ఇలా తుంపేస్తూ ఉంటాం. ఇలా కోయకూడదు. ముందు యజమానికి చెప్పందే కోయకూడదని పెద్దలు చెప్తారు. అలాగే చెట్టుకున్న పువ్వులన్నీ కూడా యజమాని అయినా సరే కోయకూడదు. యజమాని అయినా సరే చెట్టుకున్న కొంపలో పువ్వులన్నీ కూడా కొన్ని కోయకూడదు, కొన్ని అట్లా వదిలేయాలి. పువ్వులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా కొన్ని పువ్వులు వదిలేయాలి. చాలా పువ్వులున్నా కొన్ని వరకే కోసుకుని ఆ పైగా ఉన్నవో లేదంటే కొన్ని మనకి అందుబాటులో ఉన్నా సరే కొన్ని పూలు చెట్టుకి వదిలేయాలి. యజమానికి చెప్పకుండా పూలు కోయకూడదు. కూసిన పోసిన ఆ పువ్వులన్నీ కూడా దేవుడికి సమర్పించాలి, సద్వినియోగం చేయాలి. వాటిని పాడు చేయరాదు, అంటే దాన్ని దుర్వినియోగం చేయరాదు. కాలు కింద పడేయడం, తొక్కేయడం, విసిరేయడం ఇలాంటివి చేయకూడదు. ఒకవేళ మీకు పువ్వులు నచ్చకపోయినా, చీడపీడలున్నా వాటిని తీసుకెళ్ళి మళ్ళీ ఏ మొక్క మొదల్లోనూ వేయండి. పువ్వుల గురించి ఒక ఆయన మీకు తెలిసే ఉంటుంది, పుష్పవిలాపం ఆయన రాశారు. అది ఇప్పుడు వారికి ఎంతమందికి తెలుసో తెలియదు కానీ యూట్యూబ్లో కొట్టి చూడండి, పుష్పవిలాపం అని ఉంటుంది. అదొకసారి మీరు వింటే మీ మనసు కలుక్కుమంటుంది, పువ్వులకు కూడా మాట ఉంటే ఇలా మాట్లాడుతుందా అని. వింటారు కదా, పుష్పవిలాపం వినండి. నమస్కారం.